అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక బాంబు పేల్చే కార్యక్రమం చేసింది. వాస్తవానికి Ktr అమెరికా టూర్లో ఉన్నాడు. అమెరికా టూర్ నుండి వచ్చిన వెంటనే Ktr పాదయాత్ర చేయబోతున్ననేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. kcr ఒక భయంకరమైన స్ట్రాటజీతో తెర ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి Congress ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. Congress అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతుంది. ఈ పదిహేడు నెలల్లో Congress పైన రైతులు వ్యతిరేకంగా ఉన్నారు, నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, మహిళలు వ్యతిరేకంగా ఉన్నారు. చాలామంది Congress పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. మొన్న kcr వరంగల్లో భారీ బహిరంగ సభ పెడితే సుమారు ఆ సభకు పన్నెండు లక్షల మంది వచ్చిరట. వీళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ పది లక్షలు మాత్రమే. పన్నెండు లక్షల మంది ఆ సభకు హాజరయ్యారు అనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. ఆ పన్నెండు లక్షల మందిలో దాదాపు మూడున్నర లక్షల మంది రైతులే వచ్చిరట. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి రైతులు మూడు లక్షల మంది వచ్చిరట. సో Congress వాళ్ళు పెద్ద చర్చ పెట్టుకున్నారు. Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో Revanth Reddy సిఎల్పి మీటింగ్ పెట్టిండు. ఆ సిఎల్పి మీటింగ్లో ఒపీనియన్స్ తీసుకున్నాడట. ఇంతమంది జనం ఎట్లా పోయిర్రు, పార్లమెంట్ ఎన్నికలలో kcr కు ఒక్క సీటు కూడా రాలే, అసెంబ్లీ ఎన్నికలలో kcr ఓడిపోయిండు, kcr పైన ఉన్నటువంటి వ్యతిరేకతే Congress గెలిచింది, kcr మాకొద్దు, kcr పది సంవత్సరాలలో అరాచకాలు చేసిండు, దందాలు చేసిండు, భూ కబ్జాలు చేసిండు, అలాంటి వ్యక్తి మాకు వద్దని చెప్పే కదా Congress కి ఓటేసి గెలిపించింది జనం. అలాంటి జనం kcr సభకి ఎట్లా పోయిర్రు, ఆ సభ ఇంత భారీ ఎత్తున ఎట్లా సక్సెస్ అయింది అని చెప్పి Revanth Reddy ఆరాధించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట. తర్వాత నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాలు ఎంతమంది, ఎంత శాతం kcr సభకు పోయిర్రు, సో నియోజకవర్గాలలో Congress ప్రభుత్వం పైన జనాల ఒపీనియన్ ఏంది, Congress పార్టీ ఎమ్మెల్యేల పైన జనాల ఒపీనియన్ ఏంది, ముఖ్యమంత్రి పైన జనాల ఒపీనియన్ ఏందని చెప్పి అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసినట్టు Revanth Reddy సిఎల్పి మీటింగ్లో సొంత Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల దగ్గర. అఫ్కోర్స్ ఆ ఎమ్మెల్యేలు అదే చెప్తారు, ఇప్పుడు నియోజకవర్గాలంతా ఆగమాగం ఉంది పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, రైతు భరోసా లేదు, పెన్షన్ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, అన్నీ కూడా ఆగమాగం పరిస్థితి ఉంది. కాబట్టి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ Congress ని విమర్శిస్తూ వస్తున్నారు, Congress ని తిడుతూ వస్తున్నారు. ఇది అందరికీ తెలుస్తున్నటువంటి అంశమే. కాబట్టి ఆ ఎమ్మెల్యేలు కూడా యాస్టీస్ సో Congress పైన వ్యతిరేకత ఉంది అనేటటువంటి ఒపీనియన్ తోటి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి చెప్పిరు అనేది కొంత వినబడినటువంటి అంశం. అయితే ఈ వ్యతిరేకతను క్యాచ్ చేసుకున్నటువంటి kcr ఒక పెద్ద ఎత్తుగడతో ముందుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి kcr సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ వరంగల్లో ఇంత భారీ ఎత్తున రెండు వేల ఐదు వందల ఎకరాలలో పెట్టడానికి గల కారణం ఏంటంటే, అసలు నేను సభ పెడితే జనాలు వస్తారా రారా, జనాల ఒపీనియన్ ఏంది kcr పైన, kcr డబ్బులు ఇస్తే వస్తారా, kcr మాట్లాడితే వస్తారా అని చెప్పి kcr తనకు తానే ఒక పరీక్ష పెట్టుకున్నాడు. పెట్టుకొని వరంగల్ ఎల్కతుర్తిలో సభ పెట్టిండు. రెండు వేల ఐదు వందల ఎకరాలలో సుమారు పది లక్షల మంది ఆ సభకు హాజరయ్యే విధంగా ఒక పెద్ద గ్రౌండ్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిండు. అక్కడ ఉన్నటువంటి పొలాలన్నీ సాఫ్ చేయించారు. సభ పెట్టిన తర్వాత kcr అనుకున్న దానికంటే హైలైట్ అయింది సభ, భయంకరంగా హైలైట్ అయింది. గ్రీన్ మ్యాట్లు పెట్టిరు, అవన్నీ పెట్టిరు. జనాలను ఉత్తగానే రాకముందుకే గ్రీన్ మ్యాట్లతో ఏమన్నా ఇది ఏమో అంటారు కదా, ఎఫర్ట్స్ పెడతారు ఏదో అంటారు కదా, ఎఫెక్ట్స్ గిఫెక్ట్స్ పెట్టి మొత్తం లైటింగ్లు గీటింగ్లు పెట్టి అక్కడ జనాలు లేకున్నా ఉండరేమో అన్నట్టుగా ఏమన్నా చిత్రీకరించరేమో అని చాలామంది అనుకున్నారు. సీన్ కట్ చేస్తే నిజంగానే జనాలు పోయిరట. దాదాపు రాత్రి పన్నెండు ఒకటింటి దాకా మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ క్లియర్గా అన్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి kcr ఆ సభ పెట్టి ఆయన పైన ఉన్నటువంటి వ్యతిరేకతను, ఆయన పైన ఉన్నటువంటి పాజిటివిటీ అనేది తనకు తానే ఒక టెస్ట్ చేసుకున్న ఆ టెస్ట్లో పాస్ అయింది. సో జనాలు kcr పైన పాజిటివిటీతో ఉన్నారు. ఎందుకు పదిహేడు నెలల్లో kcr పైన పాజిటివిటీ వచ్చిందంటే Revanth Reddy పైన ఉన్నటువంటి నెగిటివిటీ kcr కు పాజిటివ్గా మారింది. ఎందుకంటే Revanth Reddy తీసుకొచ్చినటువంటి హైడ్రా, ఈ హైడ్రా పేదవాళ్ళనే పట్టి పీడిస్తూ ఉంది, పేదవాళ్ళు ఇల్లులో కూల్చేస్తా ఉన్నారు, ఉన్నోళ్ళు జోలికి పోతలేరని చెప్పి హైడ్రా పైన వ్యతిరేకత, రైతు భరోసా విషయంలో Revanth Reddy ఫెయిల్ అయిండు, రుణమాఫీ విషయంలో ఫెయిల్ అయిండు, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి ఆ సంక్షేమ పథకాల విషయంలో ఫెయిల్ అయిండు, అన్ని విషయాలలో ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ వస్తుంది కదా. తర్వాత తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది అనేటటువంటి మాటలు Revanth Reddy మాట్లాడడం అంటే ప్రజలకు ఒక ఒపీనియన్ కలిగింది. Congress అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ Congress వచ్చిన తర్వాత ఆగమైపోయింది తెలంగాణ. మంచో చెడో kcr ఉంటేనే మంచుకుంటుండే, మాకు రైతు భరోసా ఆరు నెలలకు ఒకసారి ఐదు వేలు ఐదు వేలు రూపాయలు వేసేది, ఏ రుణమాఫీ చేయలే కానీ మిగతా కళ్యాణ లక్ష్మి వచ్చేది, తర్వాత కరెంటు అట్లా ఇట్లా ఎట్లనో అట్లా kcr అయితే మంచిగా ఉపాయం కట్టిండు, ఆయనే ఉంటే మంచిగా ఉండేను, మంచో చెడో ఆయన ఉంటేనే బెటర్ ఏమో అని చెప్పి జనాలకు మళ్ళీ ఒక ఒపీనియన్ కలిగింది. ఆ ఒపీనియన్ని kcr క్యాచ్ చేసుకున్నాడు. ఇప్పుడు Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకతను kcr క్యాచ్ చేసుకుని ఇప్పుడు Ktr అమెరికాకి వెళ్ళిండు. అమెరికాలో కూడా kcr స్ట్రాటజీ చూడండి, అమెరికాలో కూడా BRS పార్టీ మాకు ఫాలోయింగ్ ఉన్నది, అమెరికాలో కూడా మా BRS పార్టీ కార్యకర్తలు ఉన్నారు, అమెరికాలో కూడా మా BRS పార్టీని ఫాలోవర్స్ ఉన్నారు అని చెప్పి అక్కడ అమెరికాలో Ktr ఒక పెద్ద సభ పెట్టిండు, ఒక మీటింగ్ పెట్టిండు ఒక పెద్ద స్టేడియంలో. ఆ మీటింగ్లో మొత్తం స్టేడియం నిండిపోయింది. అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంటే ఈ తెలంగాణలో భారీ బహిరంగ సభ పెట్టినా పది లక్షల మంది వస్తారు, అమెరికాలో మీటింగ్ పెట్టే లక్షలాది మంది వేలాది మంది వచ్చిర్రు అనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకురావడానికి Ktr ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది అక్కడ అమెరికాలో. అక్కడ మీటింగ్ పెడితే అక్కడ కూడా జనాలు వచ్చారు. అంటే మా ఫాలోయింగ్ ఇక్కడ మాత్రమే కాదు, మొత్తం దేశమంతటా మా ఫాలోయింగ్ ఉంది, ఏడ చూసినా మా ఫాలోయింగ్ ఉంటుందని చెప్పి చెప్పుకోవడానికి ఇప్పుడు చెప్పుకోవడానికి ఒక ఎజెండా లేక తెరపైకి తీసుకొచ్చినారు. అదే అమెరికాలో Congress మీటింగ్ పెడితే అంతమంది వస్తారా, Bjp పెడితే అంతమంది వస్తారా అని చెప్పుకోనికి కూడా ఉంటుంది వీళ్ళకి ఆప్షన్. కాబట్టి ఇప్పుడు kcr ఒక స్ట్రాటజీతో ముందుకు పోతున్నారు. స్ట్రాటజీ ఏంటంటే ఒక పెద్ద బాంబు వేల్చిండు. Ktr అమెరికా నుండి తెలంగాణకు రాగానే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలలో, ఈ మూడు ఉమ్మడి జిల్లాలలో Ktr ఆయన పాదయాత్ర చేయబోతా ఉన్నాడు. ఫస్ట్ వరంగల్ నుండి Ktr పాదయాత్ర స్టార్ట్ చేయబోతా ఉన్నాడట. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలను ప్రధానంగా కవర్ చేసుకునేటటువంటి పనిలో Ktr ఉన్నాడు. సుమారు ఒక పది పదిహేను ఇరవై నియోజకవర్గాల వరకు Ktr పాదయాత్ర చేయబోతా ఉన్నట ఫస్ట్. సో దఫాలుగా పాదయాత్ర పెడుతున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు దఫాలుగా పాదయాత్ర ఉంటుందట. ఫస్ట్ దఫా ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ మూడు ఉమ్మడి జిల్లాలు కవర్ చేద్దామనే ఆలోచనలో Ktr ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. kcr ఒక పెద్ద స్ట్రాటజీతో ముందుకు పోతా ఉన్నాడు. Ktr వచ్చుడుతోటే పాదయాత్ర. ఈ పాదయాత్రలో ఎట్లుంటుందట అంటే, ఇప్పుడు ఒక నియోజకవర్గానికి Ktr పోతాడు. ఆ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ పెడతారు. ఇప్పుడు వరంగల్ ఉన్నది, వరంగల్ నియోజకవర్గం నుండి ఆయన పరకాల నియోజకవర్గానికి పోతుంటే పరకాల నియోజకవర్గంలో ఒక పెద్ద మీటింగ్ పెడతారు. ఆ మీటింగ్కి kcr అటెండ్ అవుతాడట. ఆ మీటింగ్కి kcr అటెండ్ అవుతాడు. వీళ్ళ స్ట్రాటజీస్ ఎట్లున్నాయంటే, Ktr హరీష్ రావు పాదయాత్ర చేస్తారు, kcr భారీ బహిరంగ సభలకు అటెండ్ అవుతాడు. ఆ భారీ బహిరంగ సభకు అటెండ్ అయ్యి ఇప్పుడు ఫ్యూచర్ Ktr చేతిలో ఉంది, అప్కమింగ్ ఫ్యూచర్ కేటీఆర్దే అని చెప్పి కేటీఆర్ని డైరెక్ట్ ప్రమోట్ చేయడానికి ఇప్పుడు K T R next C M next C M అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ వస్తున్నది. BRS పార్టీ పగ్గాలు Ktr చేతిలో ఇస్తున్నారని చెప్పి ఒక పెద్ద చర్చ నడుస్తుంది కదా. సో kcr ఒక ఇండికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. నెక్స్ట్ సీఎం కేటీఆరే, నెక్స్ట్ ఫ్యూచర్ లీడర్ Ktr అనే ఇండికేషన్ ఇవ్వడానికి kcr ఈ పాదయాత్ర చేపించబోతా ఉన్నాడు, ఈ సభలు పెట్టించబోతున్నాడు ఒక పెద్ద చర్చ. ఇప్పుడు kcr ముఖ్యమంత్రి అంటే అందరూ యాక్సెప్ట్ చేస్తారు, Ktr ముఖ్యమంత్రి అంటే యాక్సెప్ట్ చేయాలి కదా. kcr తెలంగాణ ఉద్యమకారుడు, kcr పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయితే జనాలు స్వాగతిస్తారు, అరే kcr అనేక పనులు చేసిన, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అని చెప్పి. ఇప్పుడు Ktr ముఖ్యమంత్రి అయితే చాలా మంది ఏమనుకుంటారు, వారసత్వ రాజకీయాలు, kcr కొడుకు Ktr కాబట్టి ముఖ్యమంత్రి వచ్చింది, ముఖ్యమంత్రి ఇచ్చిర్రు, ఆయన ఏం చేసిండని చెప్పి అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా. సో ఇట్లా ఏది రాకుండా డైరెక్ట్ Ktr పబ్లిక్లోకి పోయింది అనుకో, పబ్లిక్లో ఉన్నటువంటి బాధలు, పబ్లిక్లో ఉన్నటువంటి కష్టాలు, పబ్లిక్ పడుతున్నటువంటి ఇబ్బందులను మీడియా ద్వారా చూపించ చూపించడం, సోషల్ మీడియాలో పెట్టడము, Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యాలన్నీ కూడా Ktr ఎత్తి చూపడం, ఇవన్నీ చేసింది అనుకో కేటీఆర్కు పాజిటివ్ వస్తుంది. అరే Ktr మా ఊరికి వచ్చిండు, పాదయాత్ర చేసిండు, మా కష్టాలు పట్టించుకున్నాడు, మా బాధలు పట్టించుకున్నాడు అని చెప్పి జనాలలో ఒక పాజిటివిటీ వస్తుంది. రేపటి రోజు కేటీఆర్ని ఓన్ చేసుకుంటారు జనం. అంటే kcr గతంలో ఆయన ఉద్యమకారుడైనా Ktr పాదయాత్ర చేసిండు, అబ్బా గ్రేట్ Ktr మా ఇంటికి వచ్చిండు, Congress వాళ్ళు మా ఇంటికి రాలే, ముఖ్యమంత్రి Revanth Reddy ఒక్కసారి కూడా మా ఊరుకు రాలే, గెలిచిన కాంచెలు ఎమ్మెల్యే కూడా చక్కగా రాలే, ఎంపీ రాలే, మంత్రి రాలే, ఎమ్మెల్సీ రాలే, కానీ Ktr వచ్చిండు. ఓడిపోయిన Ktr, అధికారంలో లేని Ktr మా ఇంటికి వచ్చిండు జనాలు చెప్పుకుంటారు కదా. ఆ చెప్పుకోవడానికి కూడా ఒక స్ట్రాటజీ లెక్క kcr వ్యవహరించే ప్రయత్నం చేసిండు. దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, BRS పార్టీ లీడర్లతో మొన్న kcr ఒక మీటింగ్ పెట్టిండట. ఏది, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఓడిపోయినటువంటి లీడర్లు, సీనియర్ లీడర్లకు kcr చెప్పినట్టు ఒక హెచ్చరిక జారీ చేసిండట. ఇమీడియట్లీ మీ నియోజకవర్గాల్లో తిరగండి, మీ నియోజకవర్గాలలో మీ జిల్లాలలో మీరు పర్యటన చేయండి, ప్రతిరోజు ఒక్కొక్క నియోజకవర్గం తిరగండి, ఒక్కొక్క విలేజ్ ఒక్కొక్క మండలం తిరగండి అని చెప్పి BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. సో BRS లీడర్లు కూడా క్వశ్చన్ అడిగిర్రట, సార్ మనం ఓడిపోయినాం కదా, ఇప్పుడు ఈ ఈ టైంలో తిరిగితే మనకి ఏమొస్తుంది అంటే ఈ టైంలోనే తిరగండి, వాళ్ళు కొట్టినా భరించండి, వాళ్ళు తిట్టినా భరించండి, మీ నియోజకవర్గాలలో తిరగండి. ఎందుకు తిరగమని చెప్పింది తెలుసా? దీని వెనకాల ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు నియోజకవర్గాలలో పెద్దగా పర్యటన చేస్తలేరు, పెద్దగా తిరుగుతలేరు. వాళ్ళు ఊర్లో పోవడానికి కూడా ఆసక్తి చూపుతూ భయపడుతురు. మన ఊర్లో పోతే ఎక్కడ రైతు బంధు అడుగుతారో, రుణమాఫీ అడుగుతారో, హామీలు ఇచ్చి ఏమైందని చెప్పి జనాలు తిరగబడతారేమో అని చెప్పి ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోయే పరిస్థితి లేదు. kcr స్ట్రాటజీ ఏంది? గెలిచిన ఎమ్మెల్యేనే పోతలేడు నియోజకవర్గానికి, ఓడిపోయినటువంటి వ్యక్తి వచ్చిండు. అప్పుడు జనాలు ఏమనుకుంటారు, మిమ్మల్ని గెలిపించిన అయిపోవు, మేము గెలిపించినటువంటి ఎమ్మెల్యే మా నియోజకవర్గానికి రాలే, మీరు ఓడిపోయి అయినా సరే మా నియోజకవర్గానికి వచ్చిరు, మా ఇంటికి వచ్చిరు, మీరు గ్రేట్ అయ్యా అని చెప్పి BRS పార్టీ పైన పాజిటివిటీ వస్తుంది కదా. సో Ktr kcr స్ట్రాటజీ మొత్తం ఇట్లనే ఉంటుంది. సానుభూతి కోసం, మంచి పేరు కోసం ఏదైనా చేయగలుగుతాడు kcr. కేసీఆర్తో ఏదన్నా అవుతుంది. చాణక్యుడు అని అంటాం మనం కేసీఆర్ని, చాలా తెలివి కలోడు అని అంటాం. ఆ తెలివితోటే ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాడు. సో Ktr పాదయాత్ర ఉండబోతా ఉందట. కేటీఆర్తో పాటు హరీష్ రావు ఇద్దరు జోడెడ్ల లెక్క పాదయాత్ర చేయబోతా ఉన్నారు. ఇద్దరు దాదాపు ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ మూడు జిల్లాలను టార్గెట్ పెట్టుకున్నారు. ఈ మూడు జిల్లాలలో ఫస్ట్ పాదయాత్ర చేయబోతా ఉన్నారు. అన్ని నియోజకవర్గాలను కవర్ చేసే ఆలోచనలో ఉన్నారు. గ్రామ పంచాయతీ ఎలక్షనే టార్గెట్గా, రాబోతున్న రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షనే టార్గెట్గా, ఆల్రెడీ ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయినట్టు లెక్క, దగ్గర దగ్గర టూ ఇయర్స్ Congress అధికారంలోకి వచ్చి మళ్ళీ డిసెంబర్ వస్తే two years, already June, July, August, September, October, November, December, ఇంకో సిక్స్ మంత్స్ ఉన్నది. సిక్స్ మంత్స్లో టూ ఇయర్స్ కంప్లీట్ అయితే ఇంకా త్రీ ఇయర్స్. మరి Ktr తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే, అంటే Ktr తనను తాను ఒక ముఖ్యమంత్రి హోదా లెక్క ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే మినిమం మూడు సంవత్సరాలు పడుతుంది. అప్పటికప్పుడే సంవత్సరంలోనే నేను ముఖ్యమంత్రి అంటే అందరూ యాక్సెప్ట్ చేయాలి కదా, అందరు డిజర్వ్ చేసుకోవాలి కదా. కాబట్టి Ktr స్ట్రాటజీలో Ktr ఉన్నాడు. మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీస్ పాదయాత్ర చేసే ఆలోచనలో Ktr ఉన్నాడు. సో భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, జనాల్లో తిరుగుదామనే ఆలోచనలో ఉన్నాడు. సో kcr స్ట్రాటజీ ఏంటంటే, kcr ఓడిపోయింది, జనాల్లో తిరగాడు, ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయిండు, జనాలను పట్టించుకోలే అనేటటువంటి ఒక ఒపీనియన్ kcr పైన ఉన్నది. కాబట్టి ఇప్పుడు Ktr అట్లా చేయకుండా, తప్పిదం చేయకుండా కేటీఆర్తో పాదయాత్ర చేపిస్తే Ktr ఎప్పుడు జనాల్లోనే ఉంటాడు, Ktr ఎప్పుడు పబ్లిక్లో తిరుగుతాడు, పాదయాత్ర చేసిండు, మీటింగ్లు పెట్టిండు అని చెప్పి కేటీఆర్కు పాజిటివిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి Ktr ఒక స్ట్రాటజీతో kcr ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. మరి Ktr పాదయాత్ర చేస్తే, kcr సభలు పెడితే ఖచ్చితంగా Revanth Reddy కి ఇబ్బంది అయ్యే అవకాశమే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ భయంకరమైన వ్యతిరేకత ఉన్నది Revanth Reddy కి. మరి ఇప్పుడు ఒకవేళ మళ్ళా వీళ్ళు కొత్త పాములు వెలిస్తే Revanth Reddy ఖచ్చితంగా కొంత ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉండొచ్చు, ప్రభుత్వానికి కూడా కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.